Visakhapatnam steel ప్లాంట్లో ఉద్యోగులు ఎక్కువ, కాంట్రాక్ట్ లేబర్ ఎక్కువ. ఈ మధ్య కాలంలో అందరూ అంటే యూట్యూబ్లో అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సందర్శించి కూడా ఉండరు వాళ్ళు. ఇనుముకి ఉక్కుకి తేడా కూడా తెలిసి ఉండదు. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడేది ఏంటంటే విశాఖపట్నంలో ఉద్యోగులు ఎక్కువ. మీకు ఒక్కటే చెప్తా, ఆ ఎక్కువ వల్లనే నష్టాలు వస్తున్నాయి అంటున్నారు. 2021-22లో 16,000 పైచిలుకు ఉద్యోగులు ఉన్నారు, శాశ్వత ఉద్యోగులు. 15,000 పైచిలుకు కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారు. మరి 2021-22లో ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 1000 కోట్ల లాభాలు ఎలా వచ్చినాయి? మీరేమైనా చందాలు ఇచ్చారా మాకు? మీరేమైనా క్రౌడ్ ఫండింగ్ చేశారా మాకు? ఖచ్చితంగా ఈ వాదన అనేది పూర్తిగా తప్పు. ఎందుకు వచ్చినాయి అంటే ఆ రోజున 6 మిలియన్ టన్నుల రేటుతో మేము ప్లాంట్ను నడపడం జరిగింది. ఇప్పుడు 2 మిలియన్ టన్నులు, 3 మిలియన్ టన్నుల రేటుతో నడిపితే అంటే వర్కర్స్ ఉంటే వాళ్ళకి పని కల్పించే విధంగా ఆలోచన చేయాలి కానీ వర్కర్స్ని తీసేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థనీయం కాదు. నెక్స్ట్, ఈ మధ్య కాలంలో కూడా ఒక స్టేట్మెంట్ కూడా గౌరవనీయ మంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. దురదృష్టవశాత్తు ఆయనకి చాలా తప్పుడు సమాచారం ఇచ్చారు. సెయిల్లో ఉన్న అన్ని ప్లాంట్లు లాభాల్లో ఉన్నాయి, అక్కడ ఇంత మ్యాన్ పవర్ లేదు. ఇక్కడ 2 పాయింట్లు కరెక్ట్ కాదండి. సెయిల్లో అన్ని ప్లాంట్లు లాభాల్లో లేవు. ఎప్పుడూ కూడా గత ఇంచుమించు గత 10-12 ఏళ్లుగా అక్కడ సేలం కావచ్చు, భద్రావతి కావచ్చు, ఎలా స్టీల్ ప్లాంట్ దుర్గాపూర్ కావచ్చు, నష్టాల్లోనే ఉన్నాయి. ఫస్ట్ క్వార్టర్ తీసుకుంటే 24-25 సంవత్సరం ఫస్ట్ క్వార్టర్ తీసుకుంటే, అంటే ఏప్రిల్ మే జూన్ నెల ఆర్థిక ఫలితాలు తీసుకుంటే except Bhilai, Rourkela, Durgapur steel plant తప్పితే మిగిలినవన్నీ కూడా నష్టాల్లోనే ఉన్నాయి. Even Bokaro integrated steel plant పెద్దది, అది నష్టంలోనే ఉంది, అది నష్టం నమోదు చేసింది. ఇస్కో బార్నాపూర్ అది నష్టం నమోదు చేసింది. యాజ్ యూజువల్గా దుర్గాపూర్ ఎలా స్టీల్ ప్లాంట్, అలాగే సేలం అండ్ భద్రావతి లాసులే ఇచ్చినవి. అంటే అక్కడ సేలంలో ఉన్న అన్ని సెయిల్లో ఉన్న అన్ని ప్లాంట్లు లాభాల్లో ఉన్నాయని చెప్పేసి తప్పుడు సమాచారం మంత్రి గారికి ఇచ్చారు. అది మేము మంత్రి గారికి తెలిసి చేసిందని మేము అనుకోవట్లేదు, ఆయనకి సమాచారం పొరపాటుగా వచ్చింది. అలాగే అయినా కూడా వాళ్ళు నష్టాల్లో ఉన్న sail, భద్రావతిలో ఉన్న, దుర్గాపూర్లో ఉన్న వాళ్ళకు కూడా కార్మికులకు కానీ అధికారులకు కానీ సెయిల్లో ఉన్న మిగిలిన ప్లాంట్లతో సమానంగానే వేతన సవరణ జరిగి వాళ్ళు నూతన వేతనాలు తీసుకున్నారు. 2017 నుంచి వాళ్ళ కొత్త వేతన సవరణ జరిగింది. అదే విధంగా మేము స్టీల్ ప్రొడ్యూస్ చేస్తున్నా కూడా మేము ఇంకా 2000 అధికారులు 2007 వేజ్ రివిజన్ మీద ఉన్నాము, కార్మికులు 2012 వేజ్ రివిజన్ మీద ఉన్నారు. అయినా కూడా గత 3 సంవత్సరాలుగా మేము వేతన సవరణ కావాలని సమ్మె చేయలే, వేతన సవరణ కావాలని రోడ్డు మీదకి ఎక్కలేదు. కంపెనీ లాభాల్లోకి వస్తే మాకు జరుగుద్దనే ఉద్దేశంతోనే మేము వినతి పత్రాలు ఇచ్చుకుంటూ మాత్రమే వచ్చాము. ఒక పక్కన ప్లాంట్ని పరిరక్షించుకుంటేనే ఒక పక్కన దీన్ని సెయిల్లో కలపాలని, స్టీల్ని స్ట్రాటజిక్లో పెట్టాలని అందరికీ వినతి పత్రాలు ఇస్తూ వస్తున్నాము.
Don't forget to like, subscribe and share the videos.